హలో నమస్తే, welcome back to my channel. ఇది వెనస్డే వీడియో, నేను థర్స్డే రోజు అప్లోడ్ చేస్తున్నానండి. ఇక్కడ వెనస్డే రోజు కంటిన్యూస్గా రెయిన్ ఉంది, ముఖ్యంగా 9:30 తర్వాత. సో పిల్లల్ని స్కూల్కి డ్రాప్ చేసి నేను ఇంటికైతే బయలుదేరటం జరిగింది. అక్షయ తృతీయ రోజు మన ఇంట్లో యజ్ఞం చేసుకున్నామన్నమాట. యజ్ఞంలో ముఖ్యంగా మేము దేవతా వృక్షాలు అంటే వేప, రావి, జువ్వి ఇలా బోల్డన్ని వృక్షాలకి సంబంధించిన సమిధలు మేము యజ్ఞంలో వాడుతూ ఉంటాము. అందులో మంచి మంచి హర్బ్స్ కూడా యజ్ఞంలో వాడుతూ ఉంటాం అన్నమాట. సో యజ్ఞం తర్వాత ఈ వుడ్ యాష్ ఏదైతే ఉందో మేము ఇంట్లో విభూతిగా వాడేస్తూ ఉంటాము. సో ఇప్పుడు గార్డెన్ సీజన్ కదా, గార్డెన్ సీజన్లో నేను ప్లాంట్స్కి ఇచ్చేస్తూ ఉంటాను. ఈ వుడ్ యాష్ని రకరకాలుగా నేను వాడుతూ ఉంటాను. ఈ వుడ్ యాష్లో బోల్డ్ అని న్యూట్రియంట్స్ ఉంటాయి. ముఖ్యంగా పొటాషియం, కాల్షియం, మెగ్నీషియం, ఫాస్ఫరస్ ఇలాంటివి ఉంటాయన్నమాట. ఇది గార్డెన్ బెడ్స్లో కనుక మీరు వేస్తే మొక్కలన్నీ కూడా చాలా హెల్తీగా పెరుగుతాయి. ఫ్యూచర్ వీడియోస్లో నేను ఎలాగ ప్లాంట్స్కి ఇస్తాను, వీటి బెనిఫిట్స్ పైన ఒక ఫుల్ వీడియో తీస్తానండి. సో ఈరోజు 9:30 నుంచి కంటిన్యూస్గా రెయిన్ ఉండడం వల్ల నేను ఈ ప్లాంట్స్ మొదర్లలో అలా చల్లేస్తూ ఉన్నానన్నమాట. సో ఎలాగో వర్షం కూడా పడుతుంది కదా, సో అది కూడా గార్డెన్ బెడ్స్లో వేయటం వల్ల ఏంటంటే చక్కగా గార్డెన్ బెడ్స్లో ఆ వర్షం నీళ్ళకి అంటే ఈక్వల్గా సరిపోతుంది అని అనుకున్నాను నేనైతే. సో వర్షం రావడానికి ముందే మన ఇంట్లో ఏదైతే ఈ వుడ్ యాష్ ఉందో అదంతా మొక్కలకి ఇవ్వడం అయితే జరిగిందనమాట.
సో ఈరోజు మీ అందరికీ ఒక టిప్ షేర్ చేస్తాను. ఇలా సీజన్లో రోజెస్ అనేవి చెట్టు నిండా ఒకేసారి అంటే ఇంచుమించుగా పూసిన మొగ్గలన్నీ ఇలా బ్లూమ్ అవుతూ ఉంటాయి, విచ్చుకుంటూ ఉంటాయి కదా. సో విచ్చుకున్న తర్వాత ప్లాంట్ అంతా కూడా ఒకేసారి పువ్వుల రెక్కలన్నీ రాలిపోయి ఇలా ఉండిపోతాయి అన్నమాట. సో మళ్ళీ కొత్త స్టెమ్ రావడానికి, కొత్త ఫ్లవర్, కొత్త మొగ్గులు రావడానికి, కొత్త ఫ్లవర్స్ రావడానికి కాస్త టైం అయితే పడుతుంది కదా. సో మనకి చక్కగా మళ్ళీ ఎక్కువగా మొగ్గలు కొమ్మలు రావాలి అంటే ఈ టిప్ యూజ్ అవుతుందని అనుకుంటున్నాను మీ అందరికీ. I mean help అవుతుందని అనుకుంటున్నాను. సో ఇప్పుడు చూసారు కదా, ప్లాంట్ నిండా పువ్వులు విచ్చుకున్న తర్వాత రెక్కలన్నీ రాలిపోయి ఇవి ఇలా మిగిలిపోయాయి అన్నమాట. ఇవి వాటంతలా అవే డ్రై అయిపోయి ఎండిపోయి ఊడిపోవు అన్నమాట. సో అలానే చెట్టుకు ఉండిపోతాయి. కానీ దీని పక్కన కొత్త కొమ్మలు వస్తాయి, కానీ లాంగ్ టైం పడుతుంది కొత్త కొమ్మలు వేసుకొని మళ్ళీ పువ్వులు రావడానికి. సో అందుకనే మనం ఏం చేయొచ్చు అంటే చాలా చాలా వరకు కొందరు ఇలా కట్ చేస్తూ ఉంటారు. ఇలా కట్ చేయొద్దు, మీకు చూపిస్తాను. ఇప్పుడు ఇలా ఇది పువ్వు కదా, ఇక్కడ ఈ పువ్వుకి ఇక్కడ ఒక కొమ్మ ఉంది చూడండి. ఈ పువ్వుకి ఇక్కడ ఒక ఫస్ట్ కొమ్మ ఉంది కదా, అంటే ఒక లీవ్స్ ఉన్నాయి. ఇలా ఇలా కట్ చేయాలి. మీకు ఇప్పుడు చూపిస్తాను ఎలా కట్ చేశాను. ఇలా కట్ చేయాలి. ఇలా కట్ చేయటం వల్ల త్వరగా కొత్త కొమ్మలు వచ్చేసి మళ్ళీ చెట్టుకి పువ్వులు చక్కగా వస్తాయన్నమాట. ఇదిగోండి, అసలు వెనక ఎన్ని బోల్డ్ అని పిట్టలు బాగా సౌండ్ చేస్తున్నాయి. నేను యాక్చువల్గా ఫుడ్ పెట్టి, అంటే బర్డ్ ఫీడ్ పెట్టలేదన్నమాట, మర్చిపోతా ఉన్నాను. ఒకటే తిరిగేస్తున్నాయి, ఈరోజు పెట్టేస్తాను. సో ఇలా చేయడం వల్ల త్వరగా పువ్వులు అయితే వస్తాయి అన్నమాట. కొత్తగా కొమ్మలు వేసుకొని పువ్వులు వచ్చేస్తాయి. ట్రై చేయండి మీరు కూడా. సో నేను ఇక్కడ ఇంతకు ముందు పువ్వులు కట్ చేశాను అనమాట. కట్ చేశాక ఇక్కడ చూసారా, కొత్త కొమ్మ కూడా వచ్చేస్తుంది. నేను ఇలా డ్రై అయిపోయిన ఫ్లవర్స్ ఏదైతే ఉంటాయో ఇంకా అవన్నీ తీసేస్తానన్నమాట. తీసేసాక ఇలా కొత్త కొమ్మలు వచ్చేస్తూ ఉంటాయి. మన బ్యాక్ యార్డ్లో ఇది ఒక మొక్క ఉంది. ఈ మొక్కకి బ్యూటిఫుల్ కలర్ ఫ్లవర్స్, అంటే బ్యూటిఫుల్ కలర్ అంటే ఒక రకమైన థిక్ మరూన్ కలర్ ఫ్లవర్ వస్తుందండి.
ఎంత బాగుంటాయో ఇవి, చాలా చాలా బాగుంటాయి. ఇది నేను వేసి ఒక 2 years back వేసాను. ఎవ్రీ ఇయర్ అదే వస్తూ ఉంటుంది. ఈ ప్లాంట్తో ప్రాబ్లం ఏంటంటే క్యాటర్పిల్లర్స్ అంటే గొంగులు పురుగులు చాలా ఎక్కువగా వస్తాయి అన్నమాట. ఇది పెరుగుతున్నప్పుడు నేను లీవ్స్ ఎక్కువగా కట్ చేస్తూ ఉంటాను. ఆ గొంగుల పురుగుకి ఈ మొక్కకి ఏంటో సంబంధం నాకు తెలియదు ఇప్పటి వరకు, కానీ దీనికి గొంగుల పురుగులు చాలా అట్రాక్ట్ అవుతూ ఉంటాయి, విపరీతంగా వస్తాయన్నమాట. ఒక సీజన్లో అయితే నేను గొంగుల పురుగుల్ని ఎత్తి అన్నీ బయట పెట్టేశాను, కవర్లో వేసి బయట వదిలిపెట్టేశాను. అవి అంత విపరీతమైన గొంగుల పురుగులు వచ్చేసాయి అన్నమాట. మరి ఇయర్ అయితే ఇంకా నాకు కనిపించలేదు. కానీ పెస్ట్ అయితే బాగా వస్తుంది ఈ ప్లాంట్కి. ఒక ఇయర్ గొంగుల పురుగులు, ఇంకో ఇయర్ ఇంకో రకమైన పురుగులు బాగా వస్తూ ఉంటాయి. కానీ ఏదో ఒక పురుగు అయితే ఈ మొక్కకి బాగా వస్తుంది. దీంతో పాటు నా బ్యాక్ యార్డ్లో వేరే మొక్కలకు కూడా పెస్ట్ వస్తుంది. సో అందుకే నేను వీటి లీవ్స్ అన్నీ కట్ చేస్తూ ఉంటాను. వచ్చింది దీనికి కూడా. ఇక్కడ ఈ హోల్స్ ఇవన్నీ ఉన్నాయి చూసారా, ఇవన్నీ పురుగు తింటుందన్నమాట. కానీ పువ్వులు మాత్రం భలే చక్కగా ఉంటాయి. మొగ్గలు వస్తున్నాయి ఇప్పుడే. దీని ఫ్లవర్స్ చాలా అందంగా ఉంటాయి చూడ్డానికి. బ్యాక్ యార్డ్ అంతా కూడా కనువిందు చేస్తూ ఉంటుంది ఈ మొక్క. ఎంత బాగుంటాయి ఫ్లవర్స్. మళ్ళీ ఆ ఫ్లవర్స్ కూడా వారాలు వారాలు ఉన్నట్టు ఉంటాయి చెట్టు పైన, అంత ఈజీగా వాడిపోవు అన్నమాట. లేదు సారీ, చెట్టు పైన ఉంటాయి అంటే వారాలని కానీ ఒక 2-3 డేస్ బాగానే ఉంటాయి. నేను వేరే మొక్కని దీని గురించి చెప్పేస్తున్నా, కానీ ఫ్లవర్స్ చాలా బాగుంటాయండి.
ఫుల్ డే రెయిన్ కారణం చేత ఇంట్లోనే స్టక్ అయిపోయాను. ప్రొద్దున్నే లంచ్ బాక్స్‌లలోకి పిల్లలకి పూరి అండ్ చోలే చేయటం జరిగింది. అదే మేము కాస్త లేటుగా తినేస్తున్నాను నేను, నా హస్బెండ్. మా హస్బెండ్ వచ్చేసి మిరపకాయ బజ్జీ చేయమన్నారు. కానీ ఇంట్లో పచ్చిమిరపకాయలు అయితే లేవన్నమాట. సో పూరి అండ్ వేడి వేడి చోలే కర్రీ యమ్ యమ్ ఉంది. అందులో టెక్సాస్లో ముఖ్యంగా ఏప్రిల్ సీజన్లో April brings rain అంటారు, May brings flowers అంటుంటారు. సో అదేవిధంగా ఇప్పుడు ఏప్రిల్ సీజన్ అంతా కూడా మంచి వర్షాలతో బ్యూటిఫుల్ వెదరు. టెక్సాస్లో ఈ స్ప్రింగ్ సీజన్లో మళ్ళీ ఫాల్ సీజన్లో మాత్రమే ఇంత బ్యూటిఫుల్గా వెదర్ ఉంటుందన్నమాట. అండ్ సమ్మర్లో విపరీతమైన ఎండ, వింటర్లో విపరీతమైన చలి కూడా ఉంటుంది. ఎండ ఆన్ అండ్ ఆఫ్ ఉంటుంది. కానీ ఏప్రిల్లో అండ్ అంటే ముఖ్యంగా స్ప్రింగ్ సీజన్లో, ఫాల్ సీజన్లో చాలా బ్యూటిఫుల్ వెదర్ ఉంటుందన్నమాట. సో నేనైతే వేడి వేడి పూరి అండ్ చోలే కర్రీ తోటి అలా తినేస్తూ ఉన్నాము. దాంతోపాటు పిల్లలకి ఈరోజు ఇక ఇంట్లో ఉన్నాను కదా అని కేక్ కూడా చేసేసాను అనమాట.